సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మన విజయానికి ఆరు మెట్ల మిత్రులందరి కోసం ఈరోజు విచ్చేసిన సార్కి స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వాలి ఒకసారి. పోతే ట్రాఫిక్ ఉండదు. ట్రాఫిక్ అంటే ఏంటి? ఏమైనా చిన్న పాలసీల దగ్గరనే మనం కొట్లాడతాం అందరం. పెద్దవాళ్ళ దగ్గర కోటి రూపాయల కోటి రూపాయలు రెండు కోట్ల దగ్గర ట్రాఫిక్ ఉండదు. ఏది కొద్దిమందే పోతారు. అశోక్ రెడ్డి నారాయణ సార్ లాంటి వాళ్ళు పోతారేమో, రాజవర్ధన్ రెడ్డి, అశోక్ రెడ్డి వాళ్ళు. అక్కడ కొట్లాటలు ఉండవు, ట్రాఫిక్ ఉండదు. అలాగే ఆరు సర్వెంట్లను what, why, when, who, how అని వినియోగించుకోమని చెప్పి అంత సింపుల్గా చాలా అద్భుతంగా చెప్పి మా కార్యక్రమానికి వచ్చుడు ఒక అదృష్టం మాకు. ఇంత మంచి సంతోషాన్ని అందించడం ఇంకా అదృష్టం sir. Thank you sir, thank you so much sir. మా గురువులు అందరు కూడా ఇక మీ ఎవరైతే ఎండిఆర్టీ చేశారో వాళ్ళ గురువులను ఎందుకు పిలిచామంటే, పుత్రోత్సాహము అనేది ఎట్లయితే ఉంటుందో గురువులకు, వాళ్ళ గురువులకు వాళ్ళ శిష్యులు వేరే వాళ్ళతోటి పోవడం పడుతుంటే అప్పుడు వచ్చే ఆ కిక్కే వేరు. నిజంగా మాకు వచ్చే ఆ ఆనందం వేరే ఎప్పుడూ రాదు. మా ఏజెంట్ మిత్రులను ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్ళి వాళ్ళను వేరే వాళ్ళు పొగుడుతుంటే ఆ వచ్చే సంతోషం కోసం మేము ఎదురు చూస్తుంటాం మేము అందరం. ఇంకోటి, మా పర్సనల్గా మా పిల్లల్ని కూడా అంత పట్టించుకుంటా పట్టించుకోము. మేము ఎక్స్పీరియన్స్ చేసి చూస్తాం కదా, మాకు ఏ మా ఏజెంట్లే ముఖ్యం అనుకుంటాం. నేను ఆ పల్లెటూరులో ఉండి వచ్చి చూశాను కదా, మా పిల్లల ఎడ్యుకేషన్ కంటే వాళ్ళ ఉన్నతి కోసమే అన్నట్టే ఎక్కువ కష్టపడుతుంటాం. అలాంటి వృత్తిలోకి వృత్తిలోకి మేము వచ్చినందుకు మనం చాలా అదృష్టవంతులం. ఒకటి ప్రొవైడ్ చేసిన ఎల్ఐసికి మేము ఎప్పటికి కూడా, ఎల్ఐసి తల్లికి మేము ఎప్పటికి ఇవ్వాలనే ఉద్దేశంతో రిటైర్ అయినా కూడా మళ్ళీ సేవ కల్ చేయాలనే ఉద్దేశంతో విజయానికి ఆరు మెట్లు నేను, శివకుమార్ గారు ఇద్దరం రిటైర్ డెవలప్మెంట్ ఆఫీసర్స్మే ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి దీని ద్వారా ఎల్ఐసి యొక్క రుణం, ఎల్ఐసి తల్లి రుణం తీర్చుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇది దాంట్లో మీలాంటి జెమ్స్, ఒక వజ్రాలను, రత్నాలను, మణి మాణిక్యాలను అందరిని తీసుకొచ్చి ఇక్కడ ఒక చోట ఒక హారం లాగా చేస్తే అది విజయానికి ఆరు మెట్లు ఫస్ట్ బ్యాచ్. అట్లాంటి జెమ్స్ మా దగ్గరికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు ఒక్కళ్ళు డెవలప్మెంట్ డెవలప్ కావాలని చూడట్లేదు, మిగతా వాళ్ళందరినీ కూడా తమతో పాటు తీసుకెళ్ళాలి. సజ్జన సాంగత్యం అంటారు చూసారా, ఇంతకు సార్ చెప్పినట్టు. అలాంటి సాంగత్యం అనేది మామూలుగా రాదు. మేము ఎన్నో ఎంతమంది టీచర్లు చెప్పొచ్చు, ఎన్నో చెప్పొచ్చు, కానీ ఏదైతే ఈ వాతావరణం ఏర్పడ్డదో, ఒకళ్ళొకళ్ళు అసోసియేషన్ ఏదైతే ఉందో, ఈ ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో, ఒకళ్ళొకళ్ళు మోటివేట్ చేసుకుంటూ అందరూ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళాలన్న పరిస్థితి ఇక్కడ విజయానికి కార్పొరేట్లో చూసిన మా ఆకాంక్ష నెరవేరింది. మేము ఎలాగైతే అనుకున్నామో అలాగే జరిగింది, అలా జరుగుతుంది, ఇంకా ముందు కూడా అలాగే జరుగుతుంది. అందరం కూడా మనము డెవలప్ కావాల్సిందే.
మా- మేము మీతో పాటు డెవలప్ కావాలి, మీరు మాతో పాటు డెవలప్ కావాలి. ఎల్ఐసికి మనం ఇంకా ముందు ముందు మణిమాణిక్యాలు కావాలి, సి టీఓటీలు అందించాలి అనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేశాము. ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నడిపించిన ఫస్ట్ బ్యాచ్ వ్యాలిడేటర్ సెషన్ మీ యొక్క ఫీడ్బ్యాక్ చూస్తే తెలిసింది మాకు. చాలా సంతోషం. ఇలాగే మన జర్నీ కంటిన్యూ చేద్దాం. సార్ని మన సర్టిఫికేట్ ప్రారంభోత్సవం చేయవలసి చెప్పి.